ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను. ఈ దినము మే 25వ తారీఖు వేకువ మన్న అనుదిన ధ్యానార్థమైన మెదడుకు మేత అంశము ఒక సరికొత్త శరీరము. దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను, ఆరోహణుడై తేజోమయుడాయెను. దేవుడు సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. ఇది ఆశ్చర్యముగా ఉన్నది. దేవుని యొక్క దైవిక స్వభావము ఈ మానవ శరీరములో నివసించుచున్నప్పుడే బయలుపరచబడెను. ఇది దైవభక్తిని గూర్చిన మర్మము యొక్క మొదటి సూచన అయి ఉన్నది. మరియు ఇది యేసు విషయంలో వాస్తవమాయెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యోహాను సువార్త 1:14లో మన శరీరములో ప్రకృతి సిద్ధమైన శరీరములో ఉన్నప్పుడే దేవుని మహిమను మనము బయలుపరచవలెను. మహిమ అనగా ఏమిటి? కృపా సత్యముల యొక్క సంపూర్ణతయే మహిమ. కొందరు ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని సాకు చెప్పుదురు. పాపము మానవులో ప్రవేశించినప్పుడు ఆత్మ సిద్ధముగానున్నప్పటికీ శరీరము వాస్తవముగా బలహీనమాయెను. నీటి బాప్తీసములో ఈ బలహీనమైన శరీరము తీసివేయబడెను, అనగా పాతిపెట్టబడెను. ఇప్పుడు మనము క్రీస్తు శరీరమైన సంఘముగా ఉన్నాము. దేవుని కృపను బట్టి ఈ శరీరమునందు మనము దేవుని చిత్తము చేయగలము. ఎందుకనగా ఆయన మన యొక్క ప్రాచీన శరీరమును తీసివేసి ఒక నూతన శరీరమును మనకు ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆరోహణుడైన తేజోమయుడైను అన్నది దైవభక్తిని గూర్చిన మర్మము యొక్క కడపటి అంశము. మొదటిగా శరీరములో బయలుపరచబడుట మరియు కడపటిగా మహిమలోనికి చేర్చబడుట అయి ఉన్నది. నిజముగా దేవుడు ఇప్పుడు మన శరీరములో బయలుపరచబడిన ఎడల అంతమునందు మన యొక్క శరీరము మార్పు నుండి మనము మహిమలోనికి చేర్చబడదుము. ప్రియ చదువరి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని సాకులు చెప్పుట మానుము. అది సాతాను యొక్క పన్నాగమే. దేవుడు నీకు అనుగ్రహించిన సరికొత్త శరీరము నిమిత్తమై నీవెందుకు దేవునికి కృతజ్ఞతలు తెలిపి నీ దేహముతో దేవుని మహిమపరచకూడదు? దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Praise Lord.